డాక్టర్ దెయ్యం. ఊరిలో అందరూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. ఆ ఊరిలో ఎక్కడా ఒక్క చిన్న హాస్పిటల్ కూడా ఉండదు. ఎవరికైనా బాగోకపోతే అందరూ వేరే ఊరు వెళ్లి చూపించుకుంటూ ఉంటారు. దానితో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాని ఊర్లో అందరూ చాలా ప్రశాంతంగా వాళ్ళకేమైనా దెబ్బలు తగిలినా, ఆరోగ్యం బాగోకపోయినా ఏదైనా సరే వాళ్ళకి తెలిసిన ఇంటి చిట్కాలతోనే దెబ్బలను, ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటూ ఉంటారు. కాని అందరూ పేదవాళ్ళవ్వడంతో కష్టపడుతూనే ఉంటారు. అలాంటి ఆ ఊర్లోకి ఒక దయ్యం వస్తుంది. అది అక్కడెక్కడా కూడా హాస్పిటల్ లేకపోవడంతో, తాను డాక్టర్ చదువుకోవడంతో ఆ ఊర్లోని క్లినిక్ పెడుతుంది. కాని ఎవ్వరూ తన దగ్గరికి వెళ్లి చూపించుకోరు. తనని చూసి చాలా భయపడి ఆ వైపే వెళ్లడం మానేస్తారు. దయ్యం తన మనసులో,
ఏంటి అసలు ఎవ్వరూ నా క్లినిక్కి రావట్లేదు? నన్ను చూసి భయపడుతున్నారేమో. అయినా నేనేం చేస్తాను? ఎవరో ఒకరు రాకుండా ఉంటారా? చూస్తాను ఎప్పటి వరకు రాకుండా ఉంటారో. అయినా నేను వాళ్ళ కోసమే కదా ఈ క్లినిక్ పెట్టింది
అని అనుకుంటుంది. ఊరిలో అందరూ ఉదయాన్నే ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారు. మహిగ్రద్ద కొంచెం నీరసంగా ఉంటుంది. అయినా కాని చిచ్చుకాకితో కలిసి పనికి వెళ్తూ ఉంటుంది.
ఏంటి మహి, అలా నీరసంగా ఉన్నావు?
ఆ ఏమో చిచ్చు, బాగా నీరసంగా ఉంది.
అవునా, మరి హాస్పిటల్కి వెళ్ళలేకపోయావా?
ఆ అంత దూరం వెళ్ళి డబ్బులు పెట్టుకునేంత ఉందా నాకు?
అవునవునులే, పోనీ ఊర్లో ఒక దయ్యం క్లినిక్ పెట్టిందంట కదా, అక్కడికి వెళ్ళవలసింది.
ఆ చాలే, తను ఎలా చూస్తుందో ఏంటో, లేనిపోనిది, జాగ్రత్తగా ఉండాలి.
సరే సరేలే, మనమిద్దరం కలిసి వెళ్దామా?
ఎందుకులే చిచ్చు?
నాకు కూడా భయంగానే ఉంది, కానీ నీరసంతో ఎలా ఉంటావు, పద.
చిచ్చుకాకి మహిగ్రద్దని ఒప్పించి ఆ దయ్యం క్లినిక్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇద్దరికీ భయంగానే ఉంటుంది. ఆ చిచ్చు, నీకు భయం వేసి నన్నొక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోవద్దు.
ఆ సరే మహి, నువ్వేం కంగారు పడుకో, నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోవద్దు.
ఆ సరే చిచ్చు, ఆ దయ్యం ఎలా చూస్తుందో ఏంటో.
బాగా చూడనట్టు అనిపిస్తే వెంటనే వచ్చేద్దాంలే.
ఆ అలాగే, మనమే ధైర్యం చేసి మొదటిగా ఆ క్లినిక్కి వెళ్తున్నామేమో. అలా ఇద్దరు క్లినిక్కి వెళ్తారు. దయ్యం వాళ్ళని చూసి చాలా ఆనందపడుతుంది. ఇద్దర్ని తీసుకుని వెళ్తుంది. కూర్చోబెట్టి చాలా బాగా మాట్లాడుతుంది. మహిగ్రద్దని చూస్తుంది. తనకి ఇంజెక్షన్ అలాగే మందులు అవి ఇస్తుంది.
చెప్పండి, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఆ బాగానే ఉందండి, తగ్గింది.
ఆ అయితే ఈ డాక్టర్ గారు బాగా చూస్తున్నారన్నమాట. నన్ను చూసి భయపడి అసలు ఎవరు రావట్లేదు, మీరే రావడం.
ఆ ఇకపై వస్తారులేండి, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, వైద్యం కూడా బాగా చేస్తున్నారు.
దయ్యం చాలా ఆనందపడుతుంది. మహీగ్రద్ద, చిచ్చుకాకి ఇద్దరూ ఆ హాస్పిటల్కి వెళ్లడం చూసిన వాళ్ళందరూ కూడా ఆ హాస్పిటల్కి వెళ్లడానికని ధైర్యం చేస్తారు. అప్పట్నుండి ఆ హాస్పిటల్కి పక్షులందరూ వెళ్తూ ఉంటారు. దయ్యం చాలా బాగా వైద్యం చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. దయ్యం తన మనసులో,
నాకెందుకో ఈ పక్షుల్ని చూస్తుంటే తినాలని అనిపిస్తుంది. కానీ ఎలా? నేనిలా ఎవరినైనా చంపానని తెలిసిందంటే ఈ ఊర్లో ఉండడం అవ్వదు. ఎవరికి తెలియకుండా తినాలి. ఈ రోజు నుండి ఎవరైనా రాత్రి సమయంలో వస్తే వాళ్ళని తృప్తిగా తింటాను
అని అనుకుంటుంది. అలా దయ్యం ఆ రోజు రాత్రి ఎవరు తన క్లినిక్కి వస్తారోనని చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కుహుబాతు వస్తుంది. దయ్యం చాలా ఆనందపడుతుంది. కుహుబాతుకి వైద్యం చేస్తూ ఉంటుంది. నాకు ఇంకా ఏ ఇబ్బంది ఉండదు కదండి?
అస్సలు ఇంకా ఏ ఇబ్బంది ఉండదు. ఎలాగో చంపేస్తాను కదా.
చంపేస్తారా? ఏం చంపేస్తారండి? అయినా ఎందుకు?
నాకు బాగా ఆకలిగా ఉంది.
అయ్యో, మీరు డాక్టర్ కదా, తినడానికి తిండి కూడా లేదా? పోనీ నేను తీసుకొని రానా అండి?
వద్దు, నిన్నే తింటాను కదా, ఆకలి తీరిపోతుంది.
ఏంటి, నన్ను తింటారా? అమ్మో, వద్దు వద్దు, నన్ను వదిలేయండి. కుహుబాతు ఎంత బ్రతిమలాడినా కాని పట్టించుకోకుండా దయ్యం తనని ఘోరంగా చంపేస్తుంది. చాలా ఆనందపడుతుంది. అలా ఆ రోజు గడుస్తుంది. ఆ తర్వాత రోజు ఊరిలో అంతా మామూలుగానే ఉంటుంది. దయ్యం క్లినిక్కి ఎవరొచ్చినా కాని తనకి వాళ్ళని తినాలనే అనిపిస్తూ ఉంటుంది. అలానే ఒకరోజు రాత్రి చోటు చిలుకకి బాగోక దయ్యం క్లినిక్కి వస్తుంది. డాక్టర్ గారు, మీరు చాలా బాగా చూస్తున్నారని ఊర్లో వాళ్ళందరూ అంటున్నారు.
ఏదో వాళ్ళ అభిమానం అంతే.
డాక్టర్ గారు, ఈ సమయంలో వచ్చి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా?
లేదు, సరైన సమయానికే వచ్చావు. నాకు కూడా ఇప్పుడే ఆకలేస్తుంది.
సరే, భోజనం చేసి వస్తారా అండి? అప్పటి వరకు కూర్చుంటాను.
ఈ రోజు నాకు ఆహారం నువ్వే.
చోటు చిలుక చాలా భయపడిపోతుంది. పారిపోవాలని అనుకుంటుంది. అప్పుడే దయ్యం చోటు చిలుకని పట్టేసుకుంటుంది. దయ్యం చోటు చిలుకని చంపేస్తుంది. చాలా ఆనందంగా తనని తినేస్తుంది. దయ్యం తన మనసులో,
నా ఆకలి తీరడానికి ఈ పక్షులు బాగానే పనికొస్తున్నాయి. వీటిని తినడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళే ఆరోగ్యం కోసం వచ్చి నాకు ఆహారం అయిపోతున్నారు
అని అనుకుంటుంది. అలా ఆ రోజు కూడా గడుస్తుంది. దయ్యం తన క్లినిక్కి రాత్రి సమయంలో ఎవరు వెళ్తే వాళ్ళని చంపేస్తూ ఉంటుంది. అలా ఊరిలో కొందరు చనిపోతారు. ఊర్లో కొందరు పక్షులు కనిపించకపోవడం అందరూ గమనిస్తారు. ఒకరోజు తుని పిచ్చుక, మహిగ్రద్ద, చిచ్చుకాకి, లూసిపావురం ఊర్లో వాళ్ళందరూ కలుస్తారు. మన ఊరిలో వాళ్ళు కొందరు కనిపించట్లేదు.
ఆ అవును తుని, కొన్ని రోజుల నుండి కుహు కనిపించట్లేదు.
అవునవును, చోటు కూడా కనిపించట్లేదు.
అవును, ఇలా కనిపించకపోవడానికి కారణమేమిటి? అవును, ఎక్కడికైనా వెళ్లారంటే తెలిసేది కదా. కానీ ఏదో జరుగుతుంది. ఆ అవును తుని, ఇప్పుడేం చేద్దాం? వాళ్ళెక్కడికి వెళ్లారు అని మనం ఏదో ఒకటి తెలుసుకోవాలి. అయినా ఏమై ఉంటుంది? అలా అందరూ ఆలోచించుకుంటూ ఉంటారు. అందరికీ దయ్యం డాక్టర్ పైనే అనుమానం వస్తుంది. కాని కాదేమోనని అనుకుంటూ ఉంటారు. నాకెందుకో ఈ ఊర్లోకి కొత్తగా వచ్చిన ఆ దయ్యం డాక్టర్ మీదే అనుమానంగా ఉంది. నాకు కూడా అలానే ఉంది లూసీ. కానీ ఆ డాక్టర్ చాలా బాగా మాట్లాడుతుంది. నాకు కూడా చిన్న అనుమానం ఉంది.
అవును నిజమే మహి, కానీ ఈ మధ్య ఆవిడ దగ్గర చూయించుకోవడానికి చాలా మంది వెళ్తున్నారు. అలా ఏమీ అనిపించట్లేదు. ఒకవేళ ఆవిడే అయితే అందరికీ ప్రమాదమే.
సరే సరే, ఒకసారి మనం ఒక రాయి వేసి చూద్దాం. ఆవిడ మంచిదో కాదో తెలిసిపోతుంది. అంటే ఏం చేద్దామని నువ్వనేది? తుని పిచ్చుక బాగా ఆలోచించుకుంటుంది. అప్పుడే తనకొక మంచి ఆలోచనొస్తుంది. ఈరోజు రాత్రికి మనలో ఒకరు దయ్యం డాక్టర్ దగ్గరికి ఆరోగ్యం బాగాలేదని వెళ్దాం. అప్పుడేం జరుగుతుందో చూద్దాం.
కానీ ఎవరు వెళ్తారు?
లూసీ, నువ్వు వెళ్తావా? సరే తుని, అలాగే నేను వెళ్తాను. అలా అందరూ నిర్ణయించుకుంటారు. ఆ రోజు రాత్రవుతుంది. అందరూ క్లినిక్ దగ్గరికి వెళ్తారు. అందరూ దాక్కుంటారు. లూసీ పావురం దయ్యం దగ్గరికి వెళ్తుంది. దయ్యం చాలా ఆనందంగా తనకి వైద్యం చేస్తుంది. అంతా బాగానే ఉంటుంది. మీరు వైద్యం బాగా చేస్తున్నారు, ఇక నేను వెళ్తాను.
ఎక్కడికెళ్తావు? నేను వెళ్ళనివ్వాలిగా. ఈ రోజు నువ్వే నా ఆహారం.
ఏంటి నువ్వనేది? దయ్యం లూసీ పావురాన్ని చంపడానికని వస్తుంది. అప్పుడే తను గట్టిగా అరుస్తుంది. దానితో తుని పిచ్చుక వాళ్ళందరూ దయ్యం దగ్గరికి వెళ్తారు. తను ఆశ్చర్యపోతుంది. అంటే ఇన్ని రోజులు ఊర్లో వాళ్ళు కనిపించకుండా పోవడానికి నువ్వేనా కారణం?
నేను కాదు, నాకు తెలియదు. నిజం చెప్పు, లేదంటే నేనే వాళ్ళని చంపేసి తిన్నాను.
అలా చెప్పి దయ్యం పారిపోవడానికని ప్రయత్నిస్తుంది. ఇంతలో అందరూ తనని పట్టేసుకుంటారు. అక్కడే కట్టేస్తారు. కరెంట్ షాక్ పెడతారు. అంతే, దయ్యం గట్టిగా అరుస్తూ వాళ్ళని బ్రతిమలాడుతుంది.
ఇంకెప్పుడు ఇలా చెయ్యను, ఎవ్వరినీ తినను, నన్ను వదిలేయండి.
దయ్యం వెంటనే అక్కడి నుండి భయపడి పారిపోతుంది. దానితో ఊరిలో వాళ్ళందరూ చాలా ఆనందపడతారు. తుని పిచ్చుక చాలా పేదది.